సుదీర్ఘ కాలం పాటు తాళ్లరేవు మండల ప్రజా పరిషత్ పరిపాలనాధికారిగా చింతా మోహన్ కృష్ణ స్ఫూర్తివంతమైన అధికారిగా సేవలందించారని M P P Rayudu Sunitha, A M C chairman Kudupudi Sivannarayana, Z P T C Samuel Sagar అన్నారు. ఉద్యోగ బదిలీపై Kakinada డ్వామా పరిపాలనాధికారిగా వెళ్తున్న మోహన కృష్ణకు మండల పరిషత్ కార్యాలయంలో ఎంపీపీ రాయుడు సునీత అధ్యక్షతన బుధవారం సాయంత్రం ఆత్మీయ సత్కారం జరిగింది. ఈ సందర్భంగా పలువురు పంచాయతీ కార్యదర్శులు, సచివాలయ, మండల పరిషత్ సిబ్బంది మోహన కృష్ణతో ఉన్న అనుబంధాన్ని, అనుభవాలను తెలియజేశారు. నొప్పింపక తానొవ్వక అన్నట్లు ఎవరిని ఇబ్బంది పెట్టకుండా చాకచక్య పరిపాలనతో మండల మండలాల అభివృద్ధికి సహకరించాలని తెలిపారు. ఈ సందర్భంగా మోహన కృష్ణను దుశ్శాలువాతో, పూలమాలలతో ఘనంగా సత్కరించి వీడ్కోలు పలికారు. ఈ కార్యక్రమంలో మాజీ జెడ్పీటీసీ పొన్నమండ రామలక్ష్మి, ఉంగరాల వెంకటేశ్వరరావు, వాడ్రేవు వీరబాబు, టేకుమూడి లక్ష్మణరావు, గంజ సూరిబాబు, M P D O M Anupama, E O P R D Malladi Bhairavamurthy, panchayat సచివాలయ కార్యదర్శులు, సిబ్బంది పాల్గొన్నారు.
గారిని ఆత్మీయంగా సత్కరిస్తున్నారు. అదేవిధంగా గంజా సూరిబాబు గారు మోహన్ కృష్ణ గారిని ఆత్మీయంగా సత్కరిస్తున్నారు.
ఆ, తక్కువ నాకు తెలిసింది. ఆ, కానీ నేను గమనించిన విషయాలు ఏంటంటే హానెస్ట్గా, మరి సిన్సియర్గా, ప్రతి విషయాన్ని కూడా స్పష్టంగా ఇక్కడ ఆ, మండల మీటింగ్లో రిపోర్ట్స్ అన్నీ తెలియజేయడం, పంక్చువల్గా టైం టైం ప్రకారంగా ఆయన పాల్గొనడం, మరి ఎంపీడీఓ గారు లేని సమయంలో ఈ మండల సమావేశాలు జరగడానికి ఎంతో సహకరించినటువంటి మంచి అధికారి. ఎక్కడ ఏ కాంట్రవర్సీ లేకుండా ఆయన పనిచేయడం జరిగింది. ఆయన ఇంకా ఇంకా ప్రమోషన్స్ పొందుతూ ఉన్నత స్థాయికి వెళ్ళాలని నా హృదయపూర్వకమైన ఆ, శుభాలు తెలియజేస్తూ wish you all the best sir లో తీసుకెళ్తాయని తెలియజేస్తూ నేను ఈ మాటలు ముగిస్తాను. Thank you.
మన మార్కెటింగ్ కమిటీ చైర్మన్ కుడిపూడి శివనారాయణ గారికి తర్వాత ఖచ్చితంగా వెళ్ళాలి కాబట్టి తప్పదు, అది మన చేతుల్లో లేదు.
కొంతమందికే ఇటువంటి కార్యక్రమాలు సత్కారాలు జరుగుతాయి. ఎందుకంటే ఆయన సర్వీస్ని బట్టి, పద్ధతిని బట్టి, ఆయన యొక్క ఉద్యోగ పనిని బట్టి భగవంతుడు ఆయు ఆరోగ్యాలు కలగజేయాలని చెప్పేసి ఇంకా ఎక్కడున్నా సరే ప్రమోషన్లు వచ్చి ఆయనకి మంచి భవిష్యత్తు ఇవ్వాలని చెప్పేసి కోరుకుంటూ.
సాధారణంగా ఏవో అడ్మినిస్ట్రేటివ్ ఆఫీసర్గా ఇక్కడ వర్క్ చేశారంటే మంచి పేరు తెచ్చుకున్న వ్యక్తి ఈ ఫైవ్ ఇయర్స్లో ఈయన. సాధారణంగా యానంలో ఫ్రెంచ్ గవర్నమెంట్ అప్పట్లో అడ్మినిస్ట్రేటివ్ ఆఫీసర్ అంటే దొరగారని పిలిచేవారు అప్పుడు. ఇప్పుడు కూడా కొంతమంది పాతోళ్ళు దొరగారు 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 అనే అంటారు ఇప్పటికీ కూడా, ఏమో అంటే అడ్మినిస్ట్రేటివ్ ఆఫీసర్. ఆ విధంగా మంచి స్థానం మన తాళ్ళరేవు నుంచి పొందిన వ్యక్తి మన మోహన్ కృష్ణ గారు.
చాలా గొప్పగా నిర్వహించారని అనుకోవాలి. ఎందుకంటే ట్రాన్స్ఫర్ ట్రాన్స్ఫర్ అయినప్పుడు మామూలుగా వస్తే వస్తారు, వెళ్ళిపోతారు. కానీ అందరి హృదయాల్లో ఆయన ఉన్నారు అంటే ఆయన గొప్పతనమే. నిజంగా అలాంటి ఆయన వెళ్ళిపోవడం కూడా మనకి చాలా బాధాకరం. అలాగే ఆయన సంతోషంగా వెళ్తున్నారు కాబట్టి ఆయన ఇంకా ఉన్నత పదవులు రావాలని కోరుకుంటూ మనస్ఫూర్తిగా.
ఒకరికొకరు పోటీ పడి మాట్లాడుతున్నారు, ఆయన కోసం ఒకరికొకరు పోటీ పడి చెప్తూ ఉన్నారు. అంటే ఇక్కడి నుంచి వెళ్ళిపోయేటప్పుడు కూడా ఆయన ఒక పని చేసే విధానం కానీ, ఆయన నడిచే నడవడిక కానీ, మాట్లాడే విధానంలో కానీ ఆయన మనం ఆదర్శంగా తీసుకోవాలనేటువంటి ఇక్కడ మాట్లాడేటువంటి సెక్రటరీలు కానీ, అలాగే మన మండల పరిషత్తులో చేసినటువంటి ఉన్నారా అనేది ఆయన చూస్తే ఇప్పుడు మీరు మాట్లాడే దాన్ని బట్టి అర్థమవుతుంది. ఎందుకంటే ఎంతకాలం ఐదు సంవత్సరాలు మీరు పై పై ఆఫీసర్గా ఏవోగా పనిచేస్తూ కూడా ఎక్కడ కూడా మీతో సమానంగా ఒక ఫ్రెండ్లీలాగా పనిచేశాడు కనుకనే ఇవాళ మీరు అంత ఆప్యాయత అభిమానం చూపిస్తున్నారంటే ఆయన మీకు అందరికీ ఆదర్శంగా ఇవాళ ఉన్నాడని చెప్పి తెలియజేస్తున్నాం.
సాయంత్రం వరకు కూడా ఆయనతోటి పూర్తి కాలం పరిచయం, పూర్తి కాలం అనుబంధం మరి రెండున్నర సంవత్సరాల్లో ఉంది. సో ఆయన యొక్క జీవిత చరిత్ర ఒకసారి చూసుకున్నట్లయితే పంతొమ్మిది వందల తొంభై మూడో సంవత్సరంలో పి గన్నవరంలో ఆయన వీడియోగా మొట్టమొదటిసారిగా పదవి బాధ్యతలు మరి మరి మొదలుపెట్టి రెండు వేల రెండో సంవత్సరం వచ్చేటప్పటికి రెండు వేల రెండులో మన తాళ్ళరేవు మండలం చొల్లంగిపేటలో మరి వీడియో వల్ల సెక్రటరీ కేటర్కి మారి సెక్రటరీగా పదవి బాధ్యతలు మొదలుపెట్టారు. సో రెండు వేల రెండు దగ్గర నుంచి ఇప్పుడు మనకి పటవల పటవల్లో మరి సెక్రటరీగా చేశారు. పటవల్లో సెక్రటరీగా చేసిన తర్వాత రెండు వేల పంతొమ్మిదిలో మరి ఆయనకి మండల పరిషత్ సూపరింటెండెంట్ ఆఫీసర్గా ప్రమోషన్ రావడంతో తాళ్ళరేవు మండల ప్రజా పరిషత్తులో మరి ఆయన బాధ్యతలు మరి తీసుకోవడం మరి మరి ఐదు సంవత్సరాల తర్వాత కంటే ఎక్కువ ఉండడానికి అవకాశం లేదు కాబట్టి మరి ఇప్పుడు డ్వామాకి డ్వామా సూపరింటెండెంట్గా ఆయన మరి పదవి రీత్యా వెళ్ళబోతూ ఉన్నారు. మళ్ళీ.
చక్కగా పార్టిసిపేట్ చేశారు. దాంతోపాటు రాబోయే రోజుల్లో మరిన్ని పదవులు, ప్రమోషన్స్ పొందాలని తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాను మా తాళ్ళరేవు ప్రెస్ క్లబ్ తరఫున.